ఎక్కువ చెప్పు, 2 నిమిషాలు అయిపోలే, బాగా పెద్ద చెప్పు.
రోజులు అల్లాడి మరి నిన్న రాత్రి మరణించడం జరిగింది. మరి ఇది సహజ మరణం కాదు, ఇది బరాబర్ కాంగ్రెస్ ప్రభుత్వం హత్యే అని అంటాం. ఎందుకంటే కేవలం వాళ్ళ వాంకిడి గురుకుల పాఠశాలలో మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తంలో దాదాపు 48 మంది గురుకులాల్లో చదువుకునే విద్యార్థులు రకరకాల కారణాల వల్ల చనిపోవడం జరిగింది. దాదాపు 950 మంది నేడు కూడా మత్కల్లో జిల్లా పరిషత్ హై స్కూల్ పాఠశాలలో మరి మిడ్ డే భోజనం తిని మధ్యాహ్న భోజనం వల్ల 100 మంది విద్యార్థులు అస్వస్థతకి గురయ్యారు. వాళ్ళు పొట్టలు పట్టుకొని ఏడుస్తూ మరి వాళ్ళ శోకం ఎవరికి తెలుస్తుంది? ఆ తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డని కోల్పోతున్నారు, వాళ్ళ బాధ ఎవరు తెలుస్తుంది? మరి నేడు పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శైలజకి నివాళులు అర్పించడం, మరి కొవ్వొత్తుల నివాళుల మరి ఇక్కడ మాత్రమే కాదు, కొవ్వొత్తుల నివాళన మరి ఏ విధంగానైతే 1300 మంది అమరవీరులు మనకి ప్రాణ త్యాగం చేసిల్లో, మరి ఈ కొవ్వొత్తుల నిదర్శన ఏంటంటే ఆ వాళ్ళ ఆత్మలు ఇంకా తృప్తిపరిచేలాగా మనం చేయకపోవడం. మరి నేటికైనా ఇట్లాంటి బిడ్డల బతుకులు ఇంకా కోల్పోవద్దు మనము అని అంటే కాంగ్రెస్ కి ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. ఎందుకంటే మనమే మన చేతితోటే ఓటేసి మరి కాంగ్రెస్ పార్టీని నేడు ఆ పీఠం మీద నిల్చోబెట్టినాం కాబట్టి, కూర్చోబెట్టినాం కాబట్టి మనం మాట్లాడకపోతే మరెవరు మాట్లాడతారు? మరి నేడు ఈ చావులో మనకి కూడా ఆ భాగం ఉన్నదని మర్చిపోవద్దు. నేడు రేవంత్ రెడ్డి గారికి ఆ కుర్చీ ఇచ్చినామనంటే విద్యాశాఖ నేడు అతని చేతుల్లోనే ఉంది అంటే, సాంఘిక సంక్షేమ శాఖ నేడు అతని చేతుల్లోనే ఉంది అని అంటే మనందరమే తీసుకుపోయి పెట్టినట్టు. అందుకనే ప్రతి ఒక్క తెలంగాణ పౌరులందరినీ కూడా గొంతు విప్పాలి అని చెప్పేసి కోరుకుంటూ, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెంటనే ఆ బిడ్డలు కోల్పోయినందుకు వాళ్ళ తల్లిదండ్రులకి మనం ఎంతగానో వాళ్ళ బాధను దూరం చేయలేము. కానీ కనీసం ఆర్థికంగా కొంచెం వాళ్ళ భుజాల పైన కొంచెం వజన్ తక్కువ చేయడానికి ఎక్స్గ్రేషియా 50 లక్షల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసుకుంటూ, అదే విధంగా ఈ చేతగానోళ్ళు ఎన్ని రోజులున్నా కూడా మళ్ళీ ఇదే విధంగా మన బిడ్డలు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అందుకనే ఈ చేతగానోళ్ళు ఆ కుర్చీ మీద ఉండొద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ శాఖకు అసలుగా పనిచేయరు. ఒక ఈ విద్యాశాఖకి, సాంఘిక సంక్షేమ శాఖకి ఒక మంత్రిని పెట్టండి, మీకు కూడా ఆ కుర్చీ సరైపోయినట్లేదు. మీరు కూడా ఆ కుర్చీకి తగినట్టుగా వ్యవహరించుకోకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే మీరు కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే ఒకనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఎంతో గొప్ప నాయకుడు. ఆయన రైల్వే మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక రైలు ప్రమాదం జరిగి 150 మంది చనిపోయిల్లు అని తెలిసినప్పుడు ఆనాడు ఆయన రాజీనామా చేసిండు. మరి అట్లాంటి కాంగ్రెస్ నాయకులు నేడు లేకుండా పోయింది. ఇప్పుడున్న నాయకులందరూ కూడా ఈ స్కాములు చేసుకుంటా, కరప్షన్లు చేసుకుంటా ఈ బ్యాగ్ రాజ్యమే నడుస్తుంది. కానీ మా బిడ్డల కన్నీళ్లు తుడిచే రాజ్యం మాత్రం మాకు కనబడట్లేదు. మరి వెంటనే శైలజ కుటుంబానికి ఆర్థికంగా మనందరం కూడా చేదోడుగా ఉండాలి, ప్రభుత్వం చేదోడుగా ఉండాలి అని చెప్పేసి 50 లక్షల ఎక్స్గ్రేషియా డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి గారికి తగిన కుర్సీ కాదని ఆయన రాజీనామా చేయాలని వెంటనే డిమాండ్ చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నేడు పెద్దపల్లి నియోజకవర్గంలో కేంద్రంలో మరి కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. అందరికీ జై తెలంగాణ.
జై తెలంగాణ.